గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మీరు చూశారు. సిమెంట్ రోడ్లు వేసాం, బీసీ కాలనీలు వేసాం, గ్రామాలు వేసాం, మన ఎస్సీ కాలనీలు వేసాం. ఈ విధంగా ప్రతి గ్రామంలో 2000 సిమెంట్ రోడ్లు వేసి chandrababu గారి నాయకత్వంలో నిధులు అడగగానే ఇచ్చిన chandrababu గారికి మరుగుదొడ్లు 28,000 మంది పేదలకు మరుగుదొడ్లు ఇప్పించా. నేను అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడిని, నువ్వు కనీసం ఒక్క మరుగుదొడ్డి ఈ నియోజకవర్గంలో ఇప్పించావా? నేను 12,000 మంది పేదలకు ఇల్లు ఇప్పించా. నువ్వు ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఒక్క ఇల్లు ఇప్పించావా? అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడిని, నువ్వు ఎక్కడైనా ఇప్పిస్తే చూపించు. ఏం తమ్ముడు, మీ ఊళ్ళో ఎవరికైనా ఇల్లు ఇచ్చారా పేదలకి? మన ఎస్సీ కాలనీలు ఇచ్చారా? బీసీలకి ఎవరికైనా ఇచ్చారా? సబ్సిడీ లోన్లు ఎవరికైనా ఇచ్చారా? అరే బ్రహ్మనాయుడు వచ్చినాక, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఒక్క పేదోడికి సబ్సిడీ లోన్ ఇవ్వలా. ఇది ఎంత దుర్మార్గం ఆలోచించండి. నేనున్నప్పుడు సీసీ రోడ్లతో పాటు మనకి కాలువకి చివరి భూములకి నీళ్లు అందనటువంటి రోజుల్లో సిమెంట్ లైన్ 90 కోట్లు నిధులు తీసుకొచ్చి ఎన్ఎస్పి కాలనీ మెయిన్ కెనాల్, అలాగే సబ్ కెనాల్స్, మేజర్ మైనర్స్ అన్ని కూడా సిమెంట్ రోడ్లు లైనింగ్ చేశా. ఈ రోజు పరిస్థితి ఏంది? బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక ఎప్పుడైనా పూడిక ఎన్ఎస్పి కాలంలో పూడిక తీపిచ్చాడా? నా టైంలో సిమెంట్ లైనింగ్ వేపించా, నీళ్లు బ్రహ్మాండంగా పోతున్నాయి. ఈటీల దగ్గర నీళ్లు లీకేజీలు అన్ని ఉంటే అండర్ పాసేజ్ తీసుకొచ్చా. నీళ్లు బాగు నీళ్లు కింద నుండి వెళ్తాయి, ఎన్ఎస్పి కాలం పైనుండి వెళ్లే విధంగా మోడర్న్ టెక్నాలజీతో కట్టించా. మరి బొల్లా బ్రహ్మనాయుడు ఏం చేశాడని నేను అడుగుతున్నా ఈ ప్రజలకి. ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతామనే భయంతో ఇక ఓడిపోతున్నాం, 150 సీట్లు chandrababu గారికి వస్తే ఏదో కొత్త నాటకాలు అయిపోతే లాభం లేదని ఆలోచించి ధర్మాత్ముడు, అభివృద్ధి ఆశయంగా పనిచేసినటువంటి నాయకుడు chandrababu గారు, రైతులు తలసరి గిట్టుబాటు ధర ఇచ్చి రైతుల ఆదాయం పెంచినటువంటి నాయకుడు chandrababu గారు, 10,000 కోట్లతో రాజధాని అభివృద్ధి చేసిన నాయకుడు chandrababu గారు, పోలవరం ప్రాజెక్టు 5 ఏళ్లలో 72% పూర్తి చేసిన chandrababu గారు ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించారు. 52 రోజులు ఒక్క సాక్ష్యాధారం చూపించలేదు, ఒక్క తప్పు చూపించలేకపోయారు. అన్యాయంగా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు chandrababu గారిని. ఇది ఎంత అన్యాయం అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని.